హాయ్ ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి మాట. మరి చాలామంది ఫౌ లక్కీ అన్లక్కీ రెండిట్లో దాదాపు వాళ్ళ నిర్ణయం వల్ల కావచ్చు లేదా విధిరాత వల్ల కావచ్చు, ఏది ఎవరిని చూజ్ చేసుకుంటారో మరి చెప్పలేం. అలాంటిది ఫౌండర్స్ కొందరు ఇన్ని రోజులు ఎదురు చూసి ఇప్పుడు ఇబ్బందుల వల్ల మరి అన్లక్కీని సెలెక్ట్ చేసుకుంటున్నారు. మరి చాలామంది కంపెనీ మీద నమ్మకంతో లక్కీలో ఆల్రెడీ ఉన్నారు. కాబట్టి తెలియని ఫౌండర్స్ దయచేసి మీరు అన్లక్కీలోకి వెళ్ళకండి. Hi founders, good morning. ఇప్పుడు చాలామంది ఫౌండర్ల ద్వారా ఒక సమస్య ఏదంటే, కంపెనీ లేట్ అవుతుంది కాబట్టి కొంతమంది ఇబ్బందులకు తట్టుకోలేక ఫౌండర్షిప్ ఐడీలు అమ్ముకుంటున్నారు. మరి onpassiveలో ఫౌండర్ ఐడీలు అమ్మేవారు మరియు కొనేవారు జాగ్రత్త, ఇది కంపెనీ నుంచి హెచ్చరిక. ఎందుకంటే కంపెనీ కొన్ని నెలల నుంచి ఇంకా ఏం ప్రాఫిట్ రాలేదు అని కొంతమంది కంపెనీ విలువ తెలియని ఫౌండర్స్ ఐడీలను ఈ విధంగా అమ్మేసుకుంటున్నారు. అదేవిధంగా వారికి ఇప్పటికి కూడా కంపెనీ ఎంత విలువైనదో ఇంకా తెలుసుకోవట్లేదు. ఏదో ఈరోజున్న ఇబ్బందులు తీరాలనే ఉద్దేశంతో అరాకొరకు అమ్ముకునే పరిస్థితి అయితే ఉంది. మరి నిజంగా దాని గురించి ఈ వీడియోలో ఖచ్చితంగా ఫౌండర్స్ తెలుసుకోండి. మన కంపెనీ యొక్క శక్తి ఏంటో, పవర్ ఏంటో, స్టామినా ఏంటో, ఎంత విలువైనదో, ఫ్యూచర్లో ఏమి జరగనుందో ఖచ్చితంగా తెలుసుకోండి. ఇప్పటికైనా అలాంటి ప్రయత్నాలు మానుకోండి. onpassive ఐడి అమ్మడం లేదా కొనడం నేరం, ఇది గుర్తుపెట్టుకోండి అందరూ. ఎందుకంటే అమ్మేవాళ్ళంటే సరే ఇబ్బందుల్లో కష్టాల్లో ఏదో వాళ్ళ అవసరాలు తట్టుకోలేక, కానీ కొనేవాళ్ళు కూడా జాగ్రత్త, ఇది ఒక నేరం. మరి గిఫ్ట్గా కొంతమంది గిఫ్ట్గా ఇవ్వవచ్చు, అయితే అలా ఇచ్చినా కూడా రేపు ఒకవేళ అబ్జెక్ట్ చేస్తే ఆ ఐడి మీరు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి గిఫ్ట్ అనే పేరు పెట్టి కూడా ఇలా చేయకూడదు అనమాట. ఒకవేళ రేపొద్దున అబ్జెక్ట్ చేస్తే ఖచ్చితంగా మీరు తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే onpassive ఐడి అమ్మేవారు ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి వల్ల అమ్ముతున్నారు, కానీ రేపు ఖచ్చితంగా పరిస్థితి అయితే మారబోతుంది, మారుతుంది కూడా. మరి ఎప్పుడైతే మీరు మీ ఐడిలో ఓ కాయిన్ చూస్తారో అప్పుడు అమ్మిన వాళ్ళు అడ్డం తిరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కొన్ని వేలతో అమ్మిన ఐడి రేపు అందరికీ ఫౌండర్స్కి ఓ కాయిన్స్ రూపంలో చాలా ప్రాఫిట్ వచ్చేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా అడ్డం తిరిగి మళ్ళీ ఎవరికైతే అమ్మారో వాళ్ళతో కొంచెం ఏదైనా మాట్లాడతారు, అడుగుతారు. కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా నిజం చెప్పాలంటే మీరు కట్టిన తొంభై ఏడు డాలర్ కానీ నూట నలభై మూడు డాలర్కు అంటే మన ఇండియా ప్రకారం రఫ్గా ఇరవై రెండు వేల రూపాయలకి మరి కొంతమంది కొనేవాళ్ళు లక్ష లేదా ఇంకా కొన్ని లక్షలు ఇవ్వడానికి ఎందుకు వస్తున్నారంటే వాళ్ళకి ఏమైనా పిచ్చి ఉండి వస్తున్నారా? మరి onpassive అంటే ఏదో విలువైనది కాబట్టే కదా వాళ్ళు అంత కొంటున్నారు. మరి అర్థం చేసుకోండి. మరి మీ I me mail ఐడికి అంత విలువ ఉందా, లేదా మీ మీద ప్రేమతో ఇస్తున్నారా వాళ్ళు ఏమన్నా కొనేవాళ్ళు? onpassive కంపెనీలో ఏదో జరుగుతుంది, అది మీకన్నా కొనేవాళ్ళు బాగా తెలుసుకుంటున్నారు. కాబట్టి మీ మీ వ్యాలెట్లో డబ్బులు నిజంగా రాబోతున్నాయి కాబట్టి ఇప్పుడు మీకు కొంచెం ఎక్కువ డబ్బు ఆశ చూపి మీ ఐడిని వాళ్ళు చేజిక్కించుకోవడానికి వస్తున్నారన్నమాట. కాబట్టి వాటితో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా కంపెనీ గురించి సరిగా పరిజ్ఞానం లేని వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి రేపు మీ వ్యాలెట్లలో సునామీ రాబోతుంది. మరి అదే అదే అండి, డబ్బులు సునామీ రాబోతుంది. ఎవరు ఎంత ఇచ్చినా రేపు యాస్ సార్ ఇవ్వబోయేదానికన్నా ఎక్కువ ఎవ్వరు ఇవ్వలేరు. ఇది మాటకు వాస్తవం. ముఖ్యంగా మనం ఇండియన్ ఫౌండర్స్ యాస్ సార్ ఇచ్చే ఒక్క నెల ట్రాన్సాక్షన్కి సెటిల్ అయిపోతారు అంటే అర్థం చేసుకోండి. ఇంకా తెలియని వాళ్ళు మాకు ఈ ఇబ్బందులు ఉన్నాయి, ఇది ఇంకా రాలేదు, ఇంకా ఎన్ని రోజులు పడుతుందో, మరి మాకెలా, ఈ విధంగా అనుకొని మా ఐడీలు మా ఇష్టం మేము అమ్ముకుంటాం అంటే ఇక మీ ఇష్టం, మేమేం చెప్పలేము. మరి మిమ్మల్ని యాస్ ముఫర్ సారే కాదు, ఆ దేవుడు వచ్చినా కూడా మిమ్మల్ని మార్చలేరు, ఇక మీ జీవితాలని ఇంప్రూవ్ చేయలేరు. అదేవిధంగా మీ తలుపు దగ్గరికి వచ్చి తట్టిన అదృష్ట దేవతను మీరు ఇంట్లోకి ఆహ్వానించకుండా అలాగే బయటికి పంపించి మీ దురదృష్టానికి మీరే బాధ్యులు ఫౌండర్స్. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. onpassive ఐడి కొనడం అమ్మడం నేరం. Okay founders.